చూస్తున్నాం మదీనాగూడలోని శ్రీ చైతన్య క్యాంపస్లో చూసుకుంటే ఉపాధ్యాయుడు ఒక వైస్ ప్రిన్సిపల్ స్థాయిలో ఉన్న శివ అనే వ్యక్తి కొంతమంది మైనర్ బాలికలకి వాళ్ళ పర్సనల్ సోషల్ మీడియా అకౌంట్స్ తీసుకుని అవన్నీ కూడా ఇబ్బందికరంగా మారే విధంగా వాళ్ళతో హెరాస్మెంట్ చేసే విధంగా కొన్ని అసభ్యకరమైన మాటలతో వాళ్ళతో చాటింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇది పెద్ద ఎత్తున ఇది ఒక దుమారం రేపే విధంగా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ కాలేజీలో ఎవరైతే మైనర్ బాలికలు ఉన్నారో వాళ్ళు ఒకరిద్దరు ముందు బయటకు వచ్చి విద్యార్థి సంఘ నేతలతో కొంతమందితో అక్కడ జరుగుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలియపరచడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడడంతో పూర్తి విషయాలు అనేవి బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే ఈ వైస్ ప్రిన్సిపల్ శివ ఎవరైతే ఉన్నారో ఈయన పరారీలో ఉన్నాడు. ఆల్రెడీ ఈయన మీద మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే కేసు నమోదైనట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే పూర్తి వివరాలు అనేవి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విద్యార్థి సంఘ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం మాట్లాడి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం రండి. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ప్రవీణ్ అండి.
ఏం జరిగింది ఇక్కడ, అసలు ఏంటి ఘటన?
అయితే మనము గత కొన్ని రోజులుగా చూసుకున్నట్టయితే ఈ నారాయణ కాలేజు, చైతన్య కాలేజ్లో స్టూడెంట్స్ పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు లెక్చరర్లు. చదువు చెప్పాల్సిన లెక్చరర్లే పిల్లలని ర్యాగింగ్ చేస్తున్నారు, ఏడిపిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు మనం కాలేజ్కి వెళ్ళినప్పుడు ఏదైతే మనం నంబర్స్ ఇస్తాం కదా, మేనేజ్మెంట్లో రాసుకుంటారు కదా, ఆ నంబర్స్ తీసుకొని వాళ్ళ పర్సనల్ నంబర్స్ తీసుకొని మెసేజ్ చేయడము, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఫోటోలు తీయడము, వేధించడము, వాళ్ళని ఎలా అంటే బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడితే వాళ్ళు ఎంతో రూడ్గా మాట్లాడుతున్నారు. ఒక వైస్ ప్రిన్సిపాల్ హోదాలో ఉన్నటువంటి శివ ఇప్పుడు చదువు చెప్పాల్సిన బాలికల పట్ల అట్లా ప్రవర్తిస్తే, ఒక టీచరే అట్లా చేస్తే ఇంకా ఇప్పుడు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం సొసైటీకి? ఆత్మహత్యలు ఏంటి? మనం గత 10 రోజులుగా చూసుకుంటే 10 మంది విద్యార్థులు చనిపోయారు. అసలు ఎందుకు వీళ్ళు స్టూడెంట్స్ పట్ల ఇట్లా ప్రవర్తిస్తున్నారో ఏం అర్థం అవ్వడం లేదు. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది. అసలు రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించలేదు? మీరే విద్యాశాఖ మంత్రిలో ఎందుకు కొనసాగుతున్నారు? ఆ పదవిని ఇంకొకరికి ఇవ్వచ్చు కదా. ఇంత జరుగుతుంది, 1 ఇయర్ నుంచి ఇంత ఇష్యూ జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? అసలు ఇప్పుడున్న మన విద్యా వ్యవస్థ పైన ఒక రివ్యూ ఎందుకు ఇవ్వట్లేదు మీరు? మీరు వెంటనే ఈ మేనేజ్మెంట్ పైన, ఈ నారాయణ చైతన్య కాలేజీల పైన వెంటనే మీరు తక్షణమే చర్యలు తీసుకొని ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇన్సిడెంట్ దానిపైన పూర్తి రివ్యూ ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటున్నాం.
అన్న మీరు చెప్పండి, అసలు ఏంటి ఇక్కడ సంఘటన, ఏంటి, ఏం జరిగింది, మేనేజ్మెంట్ ఎలా స్పందించారు?
ఇదే కాదండి, గత 1 మంత్గా చూసుకుంటే శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో ప్రతి లెక్చరర్ ఇదే పని చేస్తున్నారు. ప్రతి అమ్మాయిని ఏడిపిస్తున్నారు. వీళ్ళే ఏడిపిస్తే బయట సమాజం ఏమన్నట్టు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అర్థం కావట్లేదు.
అన్న మీరు చెప్పండి, అసలు కాలేజీ యాజమాన్యం ఎలా స్పందించారు ఈ ఘటన మీద, ఏం చెప్పారు?
మాకు ఇక్కడ మెసేజ్ రావడం జరిగింది. ఇక్కడ శివ అనే వైస్ ప్రిన్సిపాల్ మేనేజ్మెంట్ దగ్గర నంబర్లు తీసుకొని గర్ల్స్కి కానీ స్టూడెంట్స్ కానీ రూడ్గా మాట్లాడడం జరిగింది. మెసేజ్ పెట్టడం మాట్లాడడం జరిగింది.
We want We want justice!
Justice!
We want justice! We want justice! We want justice! We want justice!